M NEWS కు స్వాగతం. YCP నాయకులు చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఆర్భాటానికి మాత్రమేనని తమ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యంతో పీపీపీ మెడికల్ కాలేజీలను నిర్మించి పేద విద్యార్థులకు వైద్య విద్యతో అవకాశాలు కల్పించే ఉద్దేశంతో చర్యలు చేపడుతుంటే అది చూసి ఓర్వలేని జగన్ ముఠా పీపీపీ విధానంపై అబద్దపు ప్రచారాలు చేస్తున్నారని MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు విమర్శించారు. MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తమ నాయకులు మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి, పిల్లా తాతలు తదితరులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ పీపీపీ విధానం గురించి వైసీపీ నాయకులు రాజకీయ స్వార్థంతో, తప్పుడు ప్రచారంతో ప్రజల్లో లేనిపోని అపోహల్ని, భయాల్ని కల్పిస్తున్నారని దుయ్యబట్టారు. రాజకీయ ప్రయోజనాల కోసం జగన్ ముఠా రాష్ట్ర ప్రగతిని అడ్డుకుంటున్నారని దుయ్యబట్టారు.
ఈ రోజున MANDAPETA పట్టణంలో ఈ కోటి సంతకాలు పీపీపీ మోడల్ వ్యతిరేకంగా 60,000 ఏదో మనకి సంతకాలు పెట్టినట్టు, అది పెట్టాలని చెప్పి వాళ్ళే అనుకున్నట్టు, కానీ మేమే నమ్మలేకపోయామని చెప్పి ఆశ్చర్యపోతూ మరి వాళ్ళ కట్టుకథలు చెప్తా ఉన్నారంటే చాలా హాస్యాస్పదం. ఎందుచేతనంటే ప్రజలు 2019లో ఒక్కసారే మోసపోవడం జరిగింది. ఒక్కసారి అవకాశం ఉండే, ఒక్కసారి అవకాశం ఉండంటే దాన్ని నమ్మి ఆ వేళ ప్రజలు ఓటేశారు. 2024 వచ్చేటప్పటికి మాకొద్దు బాబోయ్, మాకొద్దు బాబోయ్ అని చెప్పి అక్కడ అభ్యర్థి ఎవరన్నది కూడా చూడకుండా మరి తరిమి తరిమి కొట్టారు ఎక్కడున్నా సరే వాళ్ళని, వైఎస్ఆర్ అభ్యర్థుల్ని. Why not 175 నోడైనా మరి అది ఏ రకంగా మనకి వచ్చిందో మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈ విధానం తప్పైనప్పుడు మీకు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎందుకు మీరు అసెంబ్లీలో వచ్చి నిలబెట్టరు? ఆ వేళ మేము 23 ఉన్నాం, మరి మీరు నలుగురు లాగేసుకున్నారు, నలుగురు లాక్కుంటే 19 మంది మాత్రమే మిగిలాం. మరి మేము అందరం వచ్చేవాళ్ళం కదా అసెంబ్లీకి, సమస్య మీద అడుగుతుంటే సస్పెండ్ చేసేవారు. అసలు మీరు చెప్పడానికి ఎందుకు ప్రయత్నం చేయట్లేదు? మీరు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా ఇతర 10 మంది ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీకి ఎందుకు రారు? వచ్చినప్పుడు నిజంగా తప్పుంటే ఆ తప్పు అక్కడ చెప్పినప్పుడు రాష్ట్రం అంతా గమనిస్తారు. అంటే మీరు చెప్పేది తప్పు కాబట్టే రోడ్లను తిరిగి మళ్ళీ ప్రజల్ని 2019లో మోసం చేసినట్టే చేద్దామనే ఒక తప్పుడు ఆలోచనతో మరొక పక్కనే రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంలో దూసుకుపోతూ ఉంది. దానికి ఉదాహరణ మన వైజాగ్ సమ్మిట్ చూస్తే 10 లక్షల కోట్లు మరి పెట్టుబడులు కూడా మనకి మరొక అంగీకారం కూడా రావడం జరిగింది. అంటే ఎంత చూసి డెవలప్మెంట్ ఎలాగ అవుతా ఉందో, పక్కన అమరావతిలో మరి నిర్మాణం పరుగులు పెడతా ఉంది, ఒక పక్కనేమో పోలవరం పూర్తి అవబోతా ఉంది. ఇవన్నీ చేస్తుంటే చూసి ఏదో చేయాలి. ముఖ్యంగా సంవత్సరాలు అయిపోయింది పదవి పోయి, ఈవేళ ఒక్కరోజు కూడా బయటికి రాలేకపోయాం.
ఆ ఒక్కరోజు కూడా బయటకు రాలేకపోయాం అనుకుని మీ కార్యకర్తలే చెప్తా ఉన్నారు, ఏమీ లేదండి ప్రజలు ముఖం చూపించాలి కదా, ఇదేదో చెప్తే వాళ్ళకేం తెలియదు కదా ఈ సబ్జెక్టు, మీరు ఏదైతే వెంటనే పట్టుకుంటారు వాళ్ళు అని చెప్తూ ఉంటే వీళ్ళు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు. ఇచ్చేదంటే మరి నాకు మేము దాని వివరణ ఇవ్వచ్చు అంటే మేము అందరూ తెలుసు. అది పీపీపీ మోడల్ అంటే ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ అలాంటి కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు అమల్లో ఉంది ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి. ఇప్పుడు ఏదైతే మరి వీళ్ళు చెప్తూ ఉన్నారో ఇవన్నీ కూడా పూర్తిగా అబద్ధం. ఎందుకు కారణం ఏంటంటే దానికి ఇది మనకి ఒక్కొక్క కాలేజీకి మొత్తం 1750 సీట్లు ఈ పీపీపీ మోడల్ వల్ల పెరుగుతాయి పేద విద్యార్థులకి. మరి ఆ రకంగా మన గవర్నమెంటే కట్టాలంటే మీ అందరూ చూస్తూ ఉన్నారు, అప్పులు తడక చేసిపోయాడు ఆయన. 50,000 కోట్లు ప్రత్యేకించి ఆ అప్పులకి వడ్డీ కడతం కిందే మన బడ్జెట్ పోతూ ఉంది. మరి ఈయన ఏమంటాడైనా, ఇన్ని లక్షల కోట్లు బడ్జెట్ ఉంది కదా, ఎందుకు మీరు కేటాయించకూడదని చెప్పి అంటా ఉన్నారు. కానీ ఇక్కడ మీరు అసలు మీరు మొదలుపెట్టారు, ఓకే. 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క మెడికల్ కాలేజీలకి ఒక్క రూపాయినా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టారా అని అడుగుతున్నాను. దీనికి సమాధానం చెప్పాలి మీ వైఎస్ఆర్ నాయకులు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోటే తూతూ మంత్రాల కింద జరిపి మీరు కొన్ని కాలేజీలు 4, 5 మీరు పూర్తి చేశారు. ఇప్పుడు అవి ఇవాళ రన్నింగ్లో పెట్టారు తప్ప పక్క ఆఫ్ చేయలేదు ఎక్కడ కూడా ఈ గవర్నమెంట్. మరి మీరేం చేశారు కనుక చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టినటువంటి అమరావతిని, పోలవరాన్ని అన్నీ కూడా మీరు ఆఫ్ చేసిన విషయం ఇక్కడ ఒకసారి నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మరి ఇంతే కాకుండా మనకి ఈ యొక్క 33 సంవత్సరాలకే ఇవన్నీ కూడా గవర్నమెంట్ పరమైపోతాయి. ఇప్పుడు మనం MANDAPETA లో బైపాస్ రోడ్డు అవే టోల్కి ఇచ్చాం మనం, MANDAPETA బైపాస్ రోడ్డు చౌదరి గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇవాళ గవర్నమెంట్కి అయిపోయింది, టైం అయిపోయాక. అదే గవర్నమెంట్ కట్టాలంటే కొన్నాళ్ళు టైం పడుతుంది. ఇప్పుడు తాపేశ్వరం బైపాస్ రోడ్డు ఉంది, ఎందుకు ముట్టుకోలేదు మీరు, ఎందుకు ముట్టుకోలేదని చెప్పి అడుగుతా ఉన్నాను. 5 సంవత్సరాలు గాలి వదిలేశారే. ఇవి అన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది రాకూడదనే సంవత్సరానికి 1750 సీట్లు సామాన్యులు పెరుగుద్ది. అంతేకాకుండా మరి మీరు ఈ అమౌంట్ ఒకటి ఉంది, మనం ఇంతకుముందు వస్తే 15,000 ఫీజు చెల్లిస్తే సరిపోద్ది గవర్నమెంట్ కోటాలో. కానీ దాన్ని జగన్ గారు 107, 108, 133 జీవోలు విడుదల చేసి 35% సెల్ఫ్ ఫైనాన్స్ అని పెట్టి 15% ఎన్ఆర్ఐ కోటాగా రిజర్వ్ చేసి దాన్ని 12 లక్షలు ఎంబీబీఎస్ సీట్కి, ఎన్ఆర్ఐ అయితే 20 లక్షలు వసూలు చేసుకోవడానికి చట్టబద్ధంగా మీరు అవకాశం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు 2019 ముందు ఎందుకు ఇవ్వలేదు ఇది? అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి గారు లేదా రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా ఎంతోమంది ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారితో సహా ఎవరు ఇవ్వలేదే. మరి మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అంటే ఇక్కడ 33 సంవత్సరాల తర్వాత ఈ భూమి అంతా కూడా కాలేజీలతో సహా మొత్తం దేనికి హ్యాండ్ ఓవర్కి వచ్చేస్తుంది. ఈ విషయాన్ని మీరు చెప్పరు. ఇప్పుడు దీన్ని మీరు వచ్చి అసెంబ్లీ అడగండి, ఖచ్చితంగా ప్రతిదానికి సమాధానం చెప్తారు. ఇవాళ ఇంకో మా పార్టీ వాళ్ళు కూడా ఒకటి ఇచ్చారు చక్కగా. దీంట్లో 50% సీట్లు ప్రభుత్వం కోటాలోనే ఉంటాయి. మనకి ఈ పీపీపీ ఆసుపత్రుల్లో 70% పడకలు ఎన్టీఆర్ వైద్య సేవ, ఆయుష్మాన్ భారత్ పథకాల కింద ఉంటాయి. ఇవన్నీ దాంట్లో చేస్తారు 70%. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఈ రిజర్వేషన్ అన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. 2 సంవత్సరాల్లో వీళ్ళందరూ బిల్డింగ్లు కట్టి కండిషన్ మీదే ఇవన్నీ మనం చేస్తున్నారు తప్ప వేరే కాదు. ఈ విధానం ఇతర రాష్ట్రాల్లో ఆల్రెడీ కర్ణాటక, మన పక్కనే కర్ణాటక, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో మరి ఇవన్నీ ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ప్రజలను డైవర్షన్ చేయడానికి మీకు ఏమీ కూడా లేక ఏదో సంతకాలు అని చెప్పి తిరుగుతానికి మీ కార్యకర్తలు, మీ నాయకులు, మీరందరూ కూడా ముఖం చాటుకు పెట్టడానికి మీరు దీన్ని ఎన్నుకున్నారు తప్ప ఇది దీనివల్ల ప్రజలకంతా లాభమే తప్ప మెడికల్ కాలేజీలో చదువుదామని ఉద్దేశం ఉన్నటువంటి కాబోయే డాక్టర్లు అందరికీ కూడా లాభం తప్ప 1% కూడా నష్టం లేదని, ఆ నష్టం వస్తే ఏ రకంగా వస్తుందో మీరు పూర్తి గణాంకాలతో ప్రెస్కు రిలీజ్ చేయండి. అప్పుడు మేము ఏ రకంగా కలిసి వస్తుందో కూడా మేము ప్రెస్కు రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి తప్పుడు విధానాలని దీనికి ఏదో మళ్ళీ ఊరేగింపులు ఇవన్నీ పెట్టి ప్రజల్ని మీ మాయ మాటలు మోసం మాటలు చెప్తే విని మోసపోవడానికి మాత్రం MANDAPETA నియోజకవర్గ ప్రజలతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ అందరికీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.